రంగారెడ్డి జిల్లా పాలమకుల గురుకుల పాఠశాలలో పురుగుల అన్నంను పట్టిస్తున్నారని శుక్రవారం ధర్నాకు దిగిన విద్యార్థి విషయం తెలిసిందే ఈ నేపథ్యంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు మాజీ మంత్రి సవితాంధారెడ్డి బిఆర్ఎస్ లీడర్ పటోళ్ల కార్తిక్ రెడ్డి విద్యార్థులతో మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు ఒక ఫైవ్ లీటర్స్ మేడం ఖాయ్ పెట్టుకొని మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా ఖాయ్ అవుతారు టీచర్స్ వారు టీచర్స్ వారు టైం కష్టవారు వేరే ప్రతి ఒక్క మేడమ్ సలహా ఉండాలి కదా మేడం అసలు పన్నెండు గంటలకు వస్తారు పన్నెండు గంటలకు వచ్చినాక మళ్ళీ టైం కాక ముందుకే పోతారు పన్నెండు గంటలకి ఇంకా లెక్చర్ కూడా చెప్పడానికి రారు స్టాఫ్ స్టాఫ్ మాట్లాడుతుంది స్మెల్ వస్తుంది వాటర్ చేయరా అని అంటది నానా అంటే ఒకటే వెళ్ళండి ఒకటే డ్రెస్ ఆ ఒక్క వారంలో ఒకసారి ఉప్పు